అర్జునుడు కపిధ్వజము కూర్చబడిన రథమునందు స్థితుడై ఉన్నాడు. అంటే హనుమధ్వజము ఉన్నది. అర్జునుడు ఎక్కిన రథం ఎలా ఉందట? కపిధ్వజంతో ఉంది. ధనస్సు చేతపట్టి ఉన్నాడు. బాణాలను విసరడానికి సంసిద్ధుడై రెడీగా ఉన్నాడు. ఓ రాజా, ధృతరాష్ట్రపుత్రులు చాలా వ్యూహముతో సైన్యాన్ని ఏర్పాటు చేసుటను చూసి అర్జునుడు కృష్ణ భగవానుడితో ఇలా పలికాడు అని సంజయుడు చెప్తున్నాడు. అప్పుడు అర్జునుడు పలుకుతున్నాడు, హే అచ్యుత, దయచేసి ఈ రథమును ఈ యొక్క రెండు సేనల మధ్య నిలుపుము. తద్వారా యుద్ధము చేయడానికి ఇక్కడ ఉన్న వారి స్థితిని నేను ఎరుగగలను. అలాగే నేను ఎవరి ఎవరితో యుద్ధము చేయవలసి ఉన్నదో చూడగలను. దుర్బుద్ధి గల ధృతరాష్ట్రపుత్రుడికి ప్రియాన్ని చేకూర్చడానికి యుద్ధము చేయడానికి ఇచ్చటకు ఎవరెవరు విచ్చేసి ఉన్నారో వాళ్లను నేను చూసెదను. అలా అర్జునుడు పలుకుతాడనమాట. ఇప్పుడు సంజయుడు చెప్తున్నాడు, ఓ భరతవంశీయుడా రాజా, అర్జునుడు ఈ విధముగా పలికిన తర్వాత శ్రీకృష్ణ భగవానుడు ఉత్తమమైన దివ్యమైన రథాన్ని ఇరుపక్షాల మధ్యలా నిలిపెను. ఇప్పటి వరకు చూసినట్లయితే అర్జునుడు అచ్యుత అని కృష్ణుణ్ణి సంబోధించాడు. అచ్యుత అని ఎందుకు అన్నాడు? అచ్యుత అంటే చ్యుతి లేనివాడు, ఇన్ఫాలబుల్. భగవంతుడు రథమును నడిపినప్పటికీ తన యొక్క స్థితి నుండి ఎప్పుడూ పడిపోడు. తను రథము నడిపినా, అమ్మ చేతిలో దెబ్బలు తిన్నా, మిత్రుడితో పరిహాసములు ఆడినా తన యొక్క దేవాది దేవత్వము నుండి ఎప్పుడూ కిందికి పడిపోడు అని అర్జునుడు అచ్యుత అని ప్రేమతో సంబోధిస్తున్నాడు. అచ్యుత కృష్ణ, ఈ రథాన్ని నువ్వు నడిపి ముందుకు తీసుకుని వెళ్ళినంత మాత్రాన నీ స్థాయి నుంచి ఎప్పుడూ పడిపోవు అని తన యొక్క హృదయభావం అన్నమాట. కృష్ణుడు ఆ యొక్క రథాన్ని ఇరుపక్షాల మధ్య నడిపిన తర్వాత ఇలా పలుకుతున్నారు, ఓ పార్థ, ఇక్కడ సమావేశమై ఉన్నటువంటి కురువంశీయులందరినీ చూడుము. ఇరుపక్ష సేనల నడుమ నిలిచిన అర్జునుడు మరి అక్కడ ఏం చూశాడు? తండ్రులను చూశాడు, తాతలను చూశాడు, గురువులను, మేనమామలను, సోదరులను, పుత్రులను, మనుమలను, మిత్రులను, మామలను, హితులను చూశారు. అలాగే నానా విధమైన బంధువులను, మిత్రువులను చూడగానే కుంతీపుత్రుడు అర్జునుడు దయార్థ హృదయుడై ఈ విధముగా మాట్లాడడం ప్రారంభించాడు. అంటే అర్జునుడు అక్కడ ఉన్న బంధువులందరినీ చూసి హృదయము దయతో నిండిపోయినది. ఎందుకు అంటే యుద్ధంలో అయ్యో వీళ్ళందరూ నా చేతిలో చావవలసిందేనా అని ఆలోచిస్తున్నాడు. అంటే హృదయంలో నేను యుద్ధం చెయ్యను అని నిర్ణయం తీసుకొని ఇప్పుడు మాట్లాడతాడు. ఏమి మాట్లాడతారో తదుపరి వీడియోలో చర్చిద్దాం.
Krishna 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 Krishna.